Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈరోజు మరొక గిత్తల షెడ్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతునైతే మీకు పరిచయం చేస్తానండి. ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారండి, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా అండి. వారి దగ్గర మొత్తం తొమ్మిది గిత్తలు ఉన్నాయండి. మొదటిసారిగా కంపెనీని మొదలుపెట్టారు తొమ్మిది గిత్తలతో. రెండు టచ్ పళ్ళ విభాగంలో దూడలు పది నెలల నుంచి ఏడు నెలల నుంచి పది నెలలు పదకొండు నెలల వయసులో కొనుగోలు చేశారండి. ఈ దూడలన్నింటినీ ఒక్కొక్కటిగా మీకు పరిచయం చేస్తాను. ముందుగా ఈ గిత్త అయితే అండి రెండు పళ్ళ విభాగంలో ఉందండి. పెనుగంచిపోల దగ్గర అయితే కొనుగోలు చేశారండి ఈ గిత్తని. ఇప్పుడు రెండు పళ్ళ విభాగంలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు పళ్ళ విభాగాల్లో టచ్ పళ్ళ విభాగంలో మొత్తం తొమ్మిది గిత్తలు అయితే ఉన్నాయండి వీరి దగ్గర. ముందుగా ఈ గిత్త అయితే రెండు పళ్ళ విభాగంలో ఉందండి. ఇంతవరకు షెడ్ వీడియోకి పర్మిషన్ ఇవ్వలేదండి. మొదటిసారిగా మనకు పర్మిషన్ ఇచ్చారు వీడియో తీసుకోవడానికి. తీసుకో. ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి. ఇంకా రెండు పళ్ళలోకి రాలేదు, సందులు వచ్చాయి అంతే. చూశారు కదండి. ఈ గిత్త వచ్చే ఈ గిత్త వచ్చేసరికి అండి టచ్ పళ్ళ విభాగంలో ఉందండి. మంచి క్వాలిటీలు సెలక్షన్ చేశారండి దూడల సెలక్షన్ అప్పుడే. మంచి ప్రదర్శనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గిత్తల ఆరోగ్యం బాగుండాలి, మంచి ప్రదర్శన ఇవ్వాలండి. ఈ గిత్త కూడా టచ్ పళ్ళ విభాగంలో ఉందండి. టచ్ పళ్ళ విభాగంలో ఉందండి. చూశారు కదా. మరొక జతను పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరికి అండి రెండు పళ్ళ విభాగంలో ఉంది. ఈ గిత్త బేటా వీడియో అయితే నేను చూశానండి. సేమ్ ఆర్కే గారి దగ్గర ఉన్నటువంటి లైనేనండి. లైన్ పళ్ళల్లో ఎలా తోలిందో సేమ్ ఈ గిత్త కూడా అలాగే తోలుతుంది. ఈ వీడియో బేటా వీడియో చూసిన తర్వాత ఆ వీడియోలో మీరు కామెంట్ చేయొచ్చు. ఇంకా పేర్లు అయితే పెట్టలేదు. ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి.
చూసారండి, ఈ గిత్త టచ్ పళ్ళ విభాగంలో ఉందండి.
ఇవాళ మాట్లాడినంటే రావట్లేదు కానీ ఫోన్లో ద్వారా చేస్తాను కానీ రేపు
చూసారు కదండి. ఇంకొక చిరుతపులిని చూపిస్తాను.
అంటే మన ఫోన్లో ఏదో యాప్ ద్వారా పెట్టారు విజువల్స్.
ఇదిగోండి చిరుతపులి.
యాప్ ద్వారా
వేరే మనిషిని అయితే రానివ్వదంటండి ఈ గిత్త. మొత్తం ఈ గిత్త కూడా టచ్ పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త ఇప్పుడేనండి లంపీ వైరస్ తగ్గింది. తొమ్మిదో గిత్త అండి ఈ గిత్త. ఉన్నం రాఘవయ్య మెమోరియల్, ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. రెండు జతలు రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయి, రెండు జతలు టచ్ పళ్ళ విభాగంలో ఉంది. ఇది ఒకటి ఖాళీగా ఉందండి. మొత్తం తొమ్మిది గిత్తలు అయితే ఉన్నాయండి. మీకు ఈ తొమ్మిది గిత్తలను పరిచయం చేశానండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ రైతుని మనస్ఫూర్తిగా ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు కాబట్టి మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దామండి. Thank you అండి.